శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీకోసమే ఈ నిగూఢమైన రహస్యం. ఇది విన్న మరుక్షణమే రాజయోగం కలుగుతుంది బిడ్డ. నిర్లక్ష్యం చేస్తే కన్నీళ్ళు తప్పవు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నువ్వు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు చాలు. నీ కష్టం చూడడం నా వల్ల కావడం లేదు బిడ్డా. ఇన్ని నాళ్ళుగా ఇన్ని బాధలు పడ్డావు, ఇన్ని కన్నీళ్లు అనుభవించావు, ఎన్ని కన్నీళ్లను దిగమింగుకున్నావు. నీ పరిస్థితి తలుచుకుంటే నాకే కన్నీళ్లు ఆగడం లేదమ్మా, గుండె కలిసివేస్తుంది. ఇక చాలు తల్లి, నీ బాధల నుంచి విముక్తి కలిగించాలని నిర్ణయించుకున్నాను. నీకోసం మంచి రోజులు, మంచి సమయాన్ని తీసుకువచ్చాను బిడ్డ. ఇక మీదట నీకు అన్నీ ఆనందాలే, విజయం నీ వెంటే ఉంటుంది. నువ్వు పట్టిందల్లా బంగారం కాబోతుంది బిడ్డ. పూరి గుడిసె కాస్త భవంతిగా మారిపోతుంది. సమాజంలో నువ్వొక గొప్ప స్థానానికి వెళ్ళబోతున్నావు బిడ్డ. 10 మంది నీ వెంటే ఉంటారు, నీ గురించి గొప్పగా మాట్లాడుకోబోతున్నారు. ఎక్కడ చూసినా నీ పేరే వినిపించబోతుంది తల్లి. ఇన్నాళ్ళు నువ్వు అనుభవించిన ఈ పరిస్థితి కాలం అంతా కూడా మారిపోయి నీకు పేరు, ప్రతిష్ట, ఆస్తి, అంతస్తు, సంతోషం, సౌభాగ్యం అన్నీ కూడా కలిగించబోతున్నాను బిడ్డ. మీ సాయి తండ్రైన నేను నీకు మాటిస్తున్నాను తల్లి, గుర్తించుకో. నీకు మంచి రోజులు మొదలయ్యాయి, అమృత గడియలు మొదలయ్యాయి తల్లి. నీకు మంచి రోజులు రాబోయే ముందు, నీకు రాజయోగం పట్టబోయే ముందు కానీ జీవితంలో ఈ 9 లక్షణాలు నీకు తప్పకుండా కనిపించే తీరుతాయి బిడ్డ.
ఆ 9 లక్షణాలు నీకు కనిపించాయేమో ఒక్కసారి గుర్తు చేసుకో. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 9 లక్షణాలు ఏంటవని జాగ్రత్తగా విని తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు మనకొక నిగూఢమైన రహస్యాన్ని అయితే ఈరోజు మన కోసం తీసుకువచ్చారండి. అదేంటో బాబాగారి మాటల్లోనే విందాము. బిడ్డ, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు మంచి రోజు వస్తే బాగుండు అని అనిపిస్తుంది. అలాంటి మంచి రోజులు వచ్చే ముందు కనిపించే కొన్ని సంకేతాలుంటాయి. అవేంటో ఇప్పుడు నీకు చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డా. నీ జీవితంలో అయితే మంచి రోజులు మొదలయ్యాయి, మంచి గడియలు మొదలయ్యాయి. ఇక నీకంతా కూడా రాజయోగమే బిడ్డా. ఇక నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మన పురాణాల్లో సమయం చాలా శక్తివంతమైనదిగా పరిగణించేవారు. సమయానుకూలంగానే మనిషి జీవితంలో లాభ నష్టాలు, సుఖదుఖాలు నిర్ణయించబడతాయని గుర్తుంచుకో బిడ్డా. కారణం లేనిదే మనిషి జీవితంలో ఏది జరగదు. అది కూడా దైవాజ్ఞ లేనిదే చేయడానికి ఏది కూడా కుదరదు బిడ్డా. ఒక్క విషయం బాగా గుర్తుంచుకో. నీకు మంచి రోజులు, మంచి గడియలు, శుభ సూచనలు కలగబోయే ముందు, అంటే మంచి రోజులు రాబోయే ముందు నీకు కొన్ని సూచనలు అయితే కనిపిస్తాయి. ఆ సూచనలు, ఆ సంకేతాలు, ఆ శుభ సంకేతాలు ఇప్పుడు నేను చెప్తాను. అవి నీ జీవితంలో ప్రారంభమయ్యాయేమో ఒక్కసారి పరిష్కరించుకో బిడ్డా. ఒక్కసారి గుర్తు చేసుకొని నీ పరిస్థితులన్నింటినీ కూడా గుర్తు చేసుకో. ఒక భక్తురాలు నన్ను అడిగింది, బాబా నీ భక్తులకు సమయం కలిసి రాబోయే ముందు, అదృష్టం పట్టబోయే ముందు, అదృష్టం కలిసొచ్చే ముందు అంటే ఎలాంటి సూచనలు ఇస్తావు బాబా అని మాకు తెలియాలి, మేము తెలుసుకోవాలి బాబా అంటూ ఒక భక్తురాలు అడిగిన ప్రశ్నకు ఈరోజు నా బిడ్డలందరికీ కూడా సమాధానం చెప్తున్నాను బిడ్డ. ఆ శుభ సంకేతాలు ఎలా ఉంటాయంటే, మీ అదృష్టమే మిమ్మల్ని వెతుక్కొచ్చే ముందు ఆ శుభ సంకేతాలు ఎలా ఉంటాయో తెలుసా బిడ్డ? అవి 9 రకాలుగా ఉంటాయి బిడ్డ. మనుషులకి అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు నేను పశుపక్షాతుల రూపంలో, చిన్నపిల్లల రూపంలో, నా భక్తుల రూపంలో కొన్ని సంకేతాలను పంపిస్తాను. కేవలం జ్ఞానవంతులు మాత్రమే ఆ సంకేతాలను అర్థం చేసుకుంటారు. కానీ చాలామందికి నేనిచ్చే సంకేతాలు మీరు గుర్తించలేరని వెల్లడించారు. ఇప్పుడు మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు చూపించే మీ బాబా చూపించే 9 సంకేతాలు చెప్తాను. అవేంటో తెలుసుకో బిడ్డా. చిన్నపిల్లలు మీ ఇంట్లో పిలవకుండానే వచ్చి ఆడుకుంటారు. అలాంటి వారి ఇల్లు సంతోషంగా మారి సంతోషాలతో నిండిపోతుంది. అలాగే వివాహం కాని వారికి త్వరలోనే వివాహం అవుతుందని అర్థం. ఏ ఇంటి ముందైతే గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్ళకి రాబోయే కాలం అదృష్టం కలిసి వస్తుందని అర్థం. ఎవరికైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకొని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం బిడ్డ.
బ్రహ్మముహూర్తంలో ఎవరైతే మేలుకొని, అంటే ఎవరి ప్రమేయం లేకుండా దానంతట అదే శివనామస్మరణం, సాయినామస్మరణం జరుగుతుందో అలాంటి వారికి త్వరలో మంచి కాలం రాబోతుందని అర్థం. సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కొలువు వచ్చి ఎవరింట్లో అయితే ఆహార పదార్థాలు తీసుకుని తింటుంటే, అంటే కోతి వచ్చి ఆహార పదార్థాలు తీసుకుని తింటుంటే వారి ఇంట సిరి సంపదలు కలిసి వస్తాయి బిడ్డ. పురుషుడు కుడి చెయ్యి, ఆడవారి ఎడమ చెయ్యి కనిపిస్తే త్వరలోనే వారికి వారి ఇంట శుభం కలుగుతుందని అర్థం గుర్తించాలి. ఎవరికైతే హారతి ఇచ్చే ముందు భగవంతుడి స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో అలాంటి వారి వెంట అష్టైశ్వర్యాలు కలగబోతున్నని అర్థం తల్లి. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో గోమాత గాని సాధువు గాని ఎదురు వస్తే వారు అనుకున్న పనికి విజయం చేకూరుతుందని సాక్షాత్తు నీ సాయి తండ్రి నీకు చెప్తున్నాడు బిడ్డ. నీకైనా ఎవరికైనా సరే కలలో ఇలాంటి సంకేతాలు కనిపించినట్లయితే త్వరలోనే మీరు అదృష్టవంతులు కాబోతున్నారని అర్థం తల్లి. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని అర్థం. మీకు అఖండ రాజయోగం పడుతుందని అర్థం మీరు చేసుకోవాలి. మీకు పేరు, ప్రతిష్ట, డబ్బు అన్నీ కూడా మీ సొంతం కాబోతున్నాయని అర్థం చేసుకోవాలి బిడ్డ. మీకు మంచి రోజులు మొదలయ్యాయి అంటూ బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని అయితే అందించారండి. బాబాగారు చెప్పిన ఇలాంటి ఈ 9 సూచనలు, సంకేతాలు మీ జీవితంలో కూడా కనిపిస్తే మీకు రాజయోగం పట్టినట్టే. ఒక్కసారి అలాంటి సూచనలు మీకు కనిపిస్తున్నాయేమో గుర్తు చేసుకోండి. అంటే మన ఇంట్లో అదృష్ట దేవత అడుగు పెట్టబోయే ముందు, సిరి సంపదలు కలగబోయే ముందు మన బాబాగారు మనకి ఇలాంటి సంకేతాలు కలలో కనిపించేలా చేస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.